నాది కాదు, వేరే వాళ్ళది అమ్మిండ్రు. అది నాది కాదు కూడా, కానీ వేరే వాళ్ళది పెట్టుకొని.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఎంత ఎన్ని పాల కోడలు ఇవి? హలో, ఎన్ని పళ్ళు వేసినాయి? 2 6 6 పళ్ళ. ఏముంటాయి రేటు వీటికి? 1.50 రేటు చెప్తున్నావు. ఏ ఊరు మనది? మణికొండ, మామ్నార్ మండల, మహబూబ్ నగర్ మండల్, మణికొండ, మహబూబ్ నగర్ జిల్లా. ఎవరన్నా అడుగుతుండ్రా? ఎంత అడిగాను? 1.30 వరకు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా. 1.45 వస్తే ఇస్తావు ఫైనల్. బాగోతా పని? పొడుసుడు తానుడు ఏమైనా ఉందా? ఏం పేరు నీ పేరు? భాస్కర్. నెంబర్ చెప్పు ఒకసారి నీది. నా వినిపించదు, నేను మాట్లాడాలి మళ్ళీ. 9573375701. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే 2 6 6 పళ్ళలో ఉన్నాయంట. రైతు భాస్కర్ అట, మణికొండ, మహబూబ్ నగర్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. రెండింటికి సేల్ వేసలేరు కదా.
ఇవాళ ఓ ఎద్దులు బండి వస్తే పొద్దుగాల కొత్త కొరలు కనపడుతుంది.
అవు.